మా పక్కింటి పంకజం పెద్ద మనిషి అయిందని ఫంక్షన్కి వెళ్తే బంతి మీద వేసిన గులాబ్ జామ్ గోడకి మేకులు కొట్టుకునే సుత్తి కన్నా గట్టిగా ఉందండి.
గోడ
అసలు గులాబ్ జామ్ ఎలాగ ఉండాలంటే పెట్టిన చేతికి తిన్న నోటికి కూడా తేలకూడదండి.
అండి.
అంత మెత్తగా ఉండాలంటే ఎలా చేయాలో చూసేద్దాం.
రండి.
ముందుగా రెండు కప్పులు స్వస్తిక్ గులాబ్ జామ్ పిండి తీసుకుని ఇందులోనే కాచి చల్లార్చిన హాఫ్ కప్పు పాలు వేసి మరీ మొరటగా కాకుండా అప్పుడే పుట్టిన సంటి బిడ్డని ఎంత జాగ్రత్తగా ఎత్తుకుంటామో అంత జాగ్రత్తగా ఈ పిండిని పై పైన ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. పిండిని గట్టిగా పిసికేసి కలిపేశారనుకోండి గులాబ్ జాములు లోపల ఉండలా వచ్చేస్తాయండి.
అండి.
అందుకని పిండి కలిపేటప్పుడు అంటి అంటున్నట్టు ముట్టి ముట్టినట్టుగా కలుపుకోవాలండి. ఇప్పుడు గులాబ్ జాములు పాకం కోసం రెండు కప్పుల గులాబ్ జామ్ పిండి తీసుకున్నాం కదండి. అయితే ఇక్కడ నాలుగు కప్పులు పంచదార తీసుకుని మూడు కప్పులు వాటర్ వేసుకుని పంచదార కరిగేంత వరకు ఇలా ఉడికించుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసి చిటికెడు కుంకుమ పువ్వు, ఫ్లేవర్ కోసం యాలకులు వేసేసుకుని పాకాన్ని పక్కనెట్టేసుకోండి.
గా లు
ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గులాబ్ జామ్ పిండిని చిన్న చిన్న బాల్స్ కింద మీకు కావాల్సిన సైజులో చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మరీ పెద్ద మంట కాకుండా సిమ్ లో పెట్టుకుని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని గోరెచ్చుకున్న పంచదార పాకల్లో వేసేసి గోడ్లు గోబల అట్లా ఇంకా చూడకుండా మూత పెట్టి ఒక గంట పాటు మర్చిపోవాలండి.
సి.
గంట తర్వాత మూత తీసి చూస్తే గోళికాయలు ఉన్న గులాబ్ జాములు గాలుదిన బెలూన్ లాగా ఇలా ఉబ్బిపోయి ఉంటాయండి. వీడియో చూసి వట్టి చేతులు తెలకుండా పెద్ద మనసుతో లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.